సోమవారం మూలా నక్షత్రం సరస్వతీదేవి అవతారం సందర్భంగా మాణిక్యేశ్వరి మాత ఆశ్రమంలో చండీ హోమం నిర్వహించారు. ఈ యాగంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దుర్గామాత అమ్మవారి మూల నక్షత్రం సరస్వతీదేవి అవతారాన్ని పురస్కరించుకొని సోమవారం గంధంవారిగూడెంలోని శ్రీ జగద్గురు బాలయోగిని మాణిక్యేశ్వరి మాత ఆశ్రమంలో చండీ హోమం ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అత్యంత వైభవోపేతంగా ఈ చండీ హోమం నిర్వహించారు. ఆశ్రమ ప్రధాన కార్యదర్శి దేశగంగాధర స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ చండీ హోమం కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ మెంబర్లు గుణగంటి కమలాకర్రావు, కంది సూర్యనారాయణ, చింత ముత్యాలరావు, జల్లా గోవర్ధన్, అద్దంకి మహేష్, అద్దంకి హనుమంతు, మామిడిశెట్టి వెంకటయ్య, కంబాలపల్లి సైదులు, అద్దంకి స్వాతిలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
తుల్యమన్య తథోభయ స్వాహ. జ్ఞానేపి సతి వయ పశ్యైతాన్ పతంగాన్ జాభోషాభ చుంచుషు కణమోక్షధృతాత్మోహాత్ పీడమాన. ఓం తత్సర్వం శ్రోతుమిచ్ఛామి త్వయతో బ్రహ్మవిదాంబర స్వాహ. ఓం ఋషి ఉవాచ స్వాహ. తయా సర్వమిదం తతం తతం స్వాహ. తదాపి తత్సముత్పత్తి బహుధా శ్రూయతాం మమ స్వాహ. ఓం దేవానాం ఓం జయ జయ శ్రీ మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మహత్య జుష్టాతావసురౌ చోగ్రౌ ప్రసుప్తం జనార్దనం స్వాహ. ఓం దుష్టావయోగ నిద్రాం తాం.
ఓంకార స్వరూపిణి శ్రీ శ్రీ జగద్గురు బాలయోగి మాణిక్యేశ్వర మాత ఆశ్రమం నందు ఈరోజు మూలా నక్షత్రం ఉండడం వలన శ్రీ మాతాజీ యొక్క సరస్వతి మాత యొక్క జన్మదిన సందర్భంగా మరి చండీయాగం అనేది నిర్వహిస్తున్నాం. ఆ చండీయాగంలో భక్తులందరూ కూడా మా ఊరు వాళ్ళును తర్వాత ఇతరులను అందరూ భక్తులు కూడా పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసానికి దిగ్విజయంగా ఈ చండీయాగం జరుపుతున్నారు. ఇది ఆశ్రమం తరపున మన ప్రజలందరిది కాబట్టి, మన భక్తులందరిది కాబట్టి ఆ యొక్క ఇదితోటి అమ్మవారి యొక్క ఇదితోటి ఆ రూపరహిత వీరధన మాత యొక్క ఆశ్రమ ఆమె యొక్క అనుగ్రహంతో ఆ అమ్మగారు 85 సంవత్సరాలు అన్నం ఆహారం మలం మూత్రం లేకుండా ఉన్నారు, నిరాహారి. ఆమె ఆజ్ఞానుసారంగా ఇక్కడ 1980లో ఆశ్రమాన్ని నెలకొల్పడం జరిగింది. దాని అనంతరం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి కార్యక్రమాలు గుడు గోపురములు, ఆ తర్వాత మన గోశాలలు నిర్వహణ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నాం. భక్తులందరూ కూడా దాంట్లో పాల్గొంటున్నారు. కాబట్టి ఈ శుభ సందర్భంగా ఆ అమ్మగారి యొక్క అనుగ్రహం కలిగి భక్తులందరూ కూడా మళ్ళీ సంవత్సరం వరకు శుభ ఆశీస్సులతోటి వాళ్ళ యొక్క అభిష్టాలు నెరవేరి అందరూ పిల్లా పాపలందరూ చల్లగా ఉండాలని ఆ అమ్మను కోరుకుంటూ మేము ఈ యొక్క ఇదిని యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. అన్నీ కూడా మంచిగా ఉండాలని, అందరికి కూడా మంచి జరగాలని మేము ఆ పరమాత్మను ప్రార్థిస్తున్నాం.
శ్రీ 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 జగద్గురు అహింసా పరమయోగీశ్వర వీరధర్మజ ఆశ్రమ గంధవారిగూడెం నల్గొండ. ఈరోజు శ్రీ చండీ యాగం జరుపుకోవడం మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చండీ యాగములు ప్రతి కార్యక్రమాలు శివరాత్రి పండగ పర్వదినం ప్రతి పర్వదినం కూడా జరిపి ప్రజల యొక్క భక్తుల యొక్క అభిష్టాన్ని వారి యొక్క కోరికలను తీర్చడానికి ఇక్కడ సాయి శక్తుల ఏమి వారు వారు నమస్కరిస్తూ వారి అభిష్టాలు నెరవేర్చుకున్నందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. ఈ చండీ మాత సరస్వతి మాత కృపా కటాక్షం అందరికీ ఉండాలని కోరుతూ ఓం శ్రీ వీరదం పరబ్రహ్మణే నమః.
ఈ మాణికేశ్వర్ మాత ఆశ్రమంలో దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారి యొక్క ఆశ్రమంలో చండీ హోమం జరుగుతున్నది కాబట్టి ఇదే విధంగా దేవి నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క చండీ యాగంకి వచ్చిన అందరి భక్తులకు, స్వాములకు మరి భగవంతుని అనుగ్రహం, దేవత అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ధన్యవాదాలు. మాకు ఇచ్చిన అవకాశం ఈ యొక్క ఆశ్రమం పెద్ద మనిషికి చాలా సంతోషం ఉండాలని.